హాయ్ హలో అండి. ఈరోజు అయితే మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ రంగనాయక స్వామి దగ్గరికి అయితే రావడం జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాయకుడు ఇక్కడే కొలువై ఉన్నాడు. గతంలో ఇక్కడ ఇప్పుడే గుడి కాదు, ఇది నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి గుడి. ఇక్కడ మనం విచిత్రంగా ఏంటంటే ఎప్పటి పాతకాలం నాటి గుడి కాబట్టి మనకి చూడండి, ఒక్కొక్క రాయి వచ్చేసి మనం లేపలేని స్థితిలో ఉండదు. అలాంటి గుడి అప్పట్లో కట్టారు. మనం నమ్మ మనం ఇలాంటి గుడిని మనం చూడ చూడలేదు చుట్టుపక్కల. మా ఊరు వచ్చేసి సిరిపుర గ్రామం, నడిగూడెం మండలము. మా మా ఊర్లో ఇలాంటి గుళ్ళు ఉండటం మాకు రెండు గుళ్ళు ఉన్నవి. ఇవి రంగనాయకుడి గుడి వచ్చేసి రాములవారి గుడి, ఇలానే పాతకాలం నాటి గుడి ఉన్నవి. మీరు ఎవరైనా చుట్టుపక్కల ప్రజలు ఎవరైనా రావచ్చు ఈ గుడికి చూడటానికి. ఈ నిత్యం ఈ దేవుడు మనకి ప్రదర్శ ప్రదర్శనలు ఇస్తూ ఉంటాడు. చూడండి, మనం చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా నేను ఒక వీడియోలో చేసి ఉంటా, ఎందుకంటే ఈ గుడి శిథిలావస్థలో ఉందని కూడా చెప్పాను. గవర్నమెంట్కి మేము కొన్ని ఫండ్స్ కట్టుకొని ఈ గుడికి మేము చూడండి ఇప్పుడు రిపేర్ రిపేర్ చేయించుకుంటున్నాం. గుడి మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక యాభై లక్షలు ఉంటే ఈ గుడి కంప్లీట్ పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, రంగనాయకుడు అంటే మనం ఎక్కడ చుట్టుపక్కల ఉండడు, ఎక్కడ పడితే అక్కడ ఉండడు. చూడండి, కొన్ని చోట్ల మాత్రం ఈ రంగనాయకుడు ప్రదర్శన ఇస్తూ ఉంటాడు. బండపైన పాము పడగల పైన పండుకొని ప్రదర్శనలు ఇస్తూ ఉంటాడు. ఎవరైనా చుట్టుపక్కల రావచ్చు. ఇలాంటి గుడి మనం మిస్ చేసుకోవద్దు. ఇక్కడే మన ఇక్కడ ఈ గుడి గంట కింట ఉండేదండి, కంచు గంటతో చే చేసినది. ఈ గంట కొడితే రాజావారు నడిగూడెం మండలంలో ఉండేది. ఆ నడిగూడెం మండలంలో గంట, ఈ గంట శబ్దానికి ఆ రాజావారు భోజనం సమయానికి భోజనం చేసేవారని అర్చకులు అలాగే ప్రజలు, గ్రామ ప్రజలు అంటూ ఉండేవారు. ఇది పాతకాలం నాటి గుడి కాబట్టి చూడండి ఎక్కడున్నదో. ఇది పొలాల మధ్యలో ఉన్నది. అంగరంగ వైభవంగా ఇప్పుడు ఈ మాసాలలో, ఫిబ్రవరి మాసాలలో ఈ స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. గ్రామాలలో కాదు, ఈ చుట్టుపక్కల ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ఈ యొక్క స్వామివారిని దర్శించుకోండి. చాలా అంటే చాలా గొప్ప చరిత్ర ఉన్నటువంటి ఈ గుడి, నాలుగు వందల సంవత్సరం నాటి గుడి అంటే మనం మిస్ చేసుకోకూడదు. ఇది పాతకాలం నాటి బావి. చూడండి, మన ఈ బావిలో వాటర్ చాలా చల్లదిగా, ఎండాకాలం వస్తే ఎక్కువగా ఇక్కడికి వచ్చి వాటర్ తీసుకొని వెళ్తూ ఉంటారు. వాటర్ కూడా చాలా తీయగా ఉంటాయి, బాగుంటాయి వాటరు, అంత బాగుంటుంది. చూడండి, గిరక బావితోని పాతకాలం నాటి గుడి కాబట్టి గిరక బావితోని ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దు. ధ్వజస్తంభం కూడా ఇప్పటి ధ్వజస్తంభం కాదు. మనం కూడా ఇప్పుడు మళ్ళీ ఇది కంప్లీట్ మొత్తంగా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత రంగనాయకుడి అంగరంగ వైభవంగాతోని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చూడండి, మనం స్తంభాలు కూడా చూడొచ్చు. పాతకాలం నాటి గుడి స్తంభాలు కాబట్టి ఎంత చరిత్రకు చెప్పుకోదగ్గ ఉన్నట్టు ఉన్నవి చూడండి. ఆ సింబల్స్ మనకి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మనం ఈ పా ఎక్కడికి పోయినా కానీ పాండురంగడు అంటే రంగనాయకుడు దర్శనం ఇస్తూ ఉన్నాడు. చూడండి, ఇదంతా కూడా శిథిలావస్థలో ఉంది. దీన్ని మొత్తం కూడా రీసెంట్గానే చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా చూడండి, మొత్తం కింద మార్బుల్స్ కానీ ఇక్కడ చుట్టూ గోడ కానీ ప్రతి ఒక్కడు కూడా శిథిలావస్థలో ఉంది. ఎవరికి చూడొచ్చు, మనకి ముఖద్వారాలు మూడు ఉన్నాయి. ఆ మూడు వైపులా కూడా ఒక పక్క మనకి దేవుడి పేరు తెలియకపోవచ్చు, మధ్యలో ఉన్న దేవుడైతే వచ్చేసి స్వామి వచ్చేసి రంగనాయకుడు అని పిలుస్తూ ఉంటారు. ఇందులోకి పది ఫస్ట్ టైం మొట్టమొదటిసారి ఇందులోకి గర్భగుడికి రావటము మీకు చూపించడానికి మాత్రమే గర్భగుడిలోకి వచ్చి ఆ దేవుని ప్రత్యేకంగా చూపిస్తున్నా. పాము పడగల పైన పండుకొని దర్శనమిస్తూ ఉన్నాడు. అంత బండల పైన ఉన్నాడో చూడండి. మీరు ప్రత్యేకంగా నాకు అదృష్టం ఏంటంటే ఫస్ట్ టైం ఈ అదృష్టం మీకు కూడా ఈ నా అదృష్టంతో పాటు మీ అందరికి కూడా ఈ వీడియో చూపిస్తున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోవడానికి ప్రత్యేకంగా రావచ్చు, ప్రత్యేకంగా మీకు ఉంటుంది. ఇలాంటి గుడి మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.